KFCలో వెజిటేరియన్ ఉంటుందా అంటే ఉంటుంది. ఈరోజు టాస్క్ ఏంది అంటే KFCకి పోయి వెజిటేరియన్ తినడం. బర్గర్ తీసుకున్నాము, వెజిటేరియన్ బర్గర్. ఇదేంది ఇది KFCలో పోయి వెజిటేరియన్ బర్గర్ తీసుకున్నారని అనుకోవచ్చు, కానీ ఎట్టుండదో టేస్ట్ చూద్దామని చెప్పి తీసుకున్నాను. ఇక్కడ chicken ఫేమస్ అందరికి తెలుసు, KFC chicken, fried chicken సూపర్గా ఉంటుంది. వెజిటేరియన్ బర్గర్ తీసుకొని ఆర్డర్ చేసి తీసుకున్నాను. ఒక బాక్స్లో ఇచ్చారు. ఓపెన్ చేసి చూస్తే దాని లోపల ఏదో పేస్ట్ ఉంది. కూరగాయలంతా కోసి వేసేసి ఉన్నారు. చూస్తే ఫోటోగ్రఫీకి బాగుంది. పైనంతా కూడా బ్లాక్ అండ్ వైట్ నువ్వులు వేసినారు. చూస్తే దానికి సూపర్ గా ఉంది. సైజు కూడా చాలా పెద్దదిగా ఉంది. సరే అని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను తినడము. ఇది ఎలా ఉంది అంటే పెద్ద స్పెషల్గా ఏం లేదు, డిఫరెన్స్ ఏం లేదు, నాకు మామూలుగానే ఉంది. అంటే పెద్దగా టేస్ట్ నాకేమి అంతగా అనిపించలేదు. దానికి కారణాలు కొన్ని ఉన్నాయి. ఏంటంటే మామూలుగా veg burger బయట తీసుకుంటే అది బాగా బాయిల్ చేసిస్తారు. ఇది హాఫ్ బాయిల్లో ఉంది. లోపలంతా ఉల్లగడ్డ వేసినారు, కూరగాయలు లీవ్స్ పెట్టున్నారు, ఆకులు పెట్టున్నారు. ఇది యాక్చువల్గా ఫారెన్ డిష్ కాబట్టి వాళ్ళు హాఫ్ బాయిల్ చేస్తారు, అమెరికన్ డిష్ కాబట్టి. అందుకని వాళ్ళు కూరగాయలంతా కోసి లోపల వేసేసి ఒక పేస్ట్ వేసేసి లోపల జస్ట్ అది ఓవెన్లో పెట్టి హాఫ్ బాయిల్ చేసి ఇచ్చారు. అందుకని కూరగాయలు అట్లే తగులుతూ ఉన్నాయి. మధ్యలో డ్రింక్ తీసుకున్నాను. డ్రింక్ తాగుతూ అది తింటూ ఉన్నాను. నాకు పెద్దగా అదేమి నచ్చలేదు. కొంతమందికి నచ్చుతుంది, నాకైతే నచ్చలేదు ఇది. ఎందుకంటే బాయిల్ బాగా చేసి ఉంటే బాగుండేది. కూరగాయలు పచ్చిగా తగులుతూ ఉన్నాయి. కొద్దిగా బాయిల్ చేసి ఉంటే బాగుండేది. అది కష్టపడి తినేసి ఇంకా ఇది మనకు సెట్ కాదని చెప్పి నెక్స్ట్ వెజ్కి పోయినాను. నెక్స్ట్ french fries తీసుకున్నాను. french fries ఒక డబ్బాలో ఇచ్చారు. ఇదే పెద్ద సైజు french fries. ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, సూపర్గా ఉంటుంది french fries. ఇంకా దాని గురించి కామెంట్స్ అందరికీ నచ్చుతుంది french fries. దానికి ఒక పౌడర్ ఇచ్చారు, అది కూడా మనం కొనుక్కోవాలి. స్పైసీ మిక్స్ అని ఒక పౌడరు, అది కూడా మనమే కొనుక్కోవాలి. ఆ పౌడరు దానిపైన బాగా చల్లేసి పైకి కిందకు ఊగిస్తే అదంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇలా ఊగించిన తర్వాత ఇంకా తింటే సూపర్గా ఉంటుంది. టేస్ట్ అదిరిపోయింది ఇది. ఇవి మామూలుగా కూడా చాలా బాగుంటాయి. ఆ పౌడరు లేకుండా కూడా కొద్దిగా సాల్టీగా ఉంటాయి. తినేదానికి చాలా బాగుంటాయి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ బాగుంటాయి. ఇవి ఎన్నైనా తినేయచ్చు. ఉల్లగడ్డ ముక్కలు ఇవి పొడవుగా కోసి బాగా ఫ్రై చేసి ఉంటారు. నేను ఎప్పుడు KFCకి పోయినా కూడా ఎవరు ఉండరు, నేను ఒక్కనే ఉంటాను. బాగుంటుంది, ఎంజాయ్ చేస్తూ ఉంటాను. చుట్టూ ఇంటీరియర్, వీళ్ళ ఇంటీరియర్ ఎలా ఉంటుందంటే ఏ KFCకి పోయినా కూడా కళ్ళకి చూసేదానికి చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా కూర్చొని టైం స్పెండ్ చేద్దాము అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కలరింగ్ కానీ, ఆ గ్లాస్ ఇంటీరియర్ కానీ, పైన సీలింగు, కింద ఫ్లోరింగు, లైట్స్ ఇవన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేసి ఉంటారు. విత్ ఏసీ కాబట్టి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అందుకని KFCకి పోతే అంత తొందరగా బయట రావాలా అనిపించదు. ఇంకా french fries తినేసిన తర్వాత fried chicken తీసుకున్నాం. fried chicken ఇంకా అది లేకపోతే మనసుకు బాగుండదు కాబట్టి ఇంక fried chicken ఉండాల్సిందే. fried chicken తీసుకొని బాడీ పీస్ ఇచ్చాడు. మామూలుగా లెగ్ పీసులు అయితే మనకు అది కూడా కొద్దిగా హాఫ్ బాయిల్గా ఉంటుంది. అందుకని బాడీ పీసులు బాగుంటాయి. బాడీ పీస్ అయితే లోపల బోన్ ఉంటుంది, ఫుల్గా కుక్ అవుతుంది కాబట్టి నేను బాడీ పీసులు తీసుకున్నాను. చాలా బాగుంది. దానికి కూడా మనకు కావాలంటే ఎక్స్ట్రా మయోనీస్ తీసుకోవచ్చు, పౌడర్స్ తీసుకోవచ్చు, సాస్ ఇవన్నీ కూడా ప్యాకెట్స్ ఉంటాయి, అవన్నీ మనమే కొనుక్కోవాలి. అది అడిషనల్గా ఛార్జ్ చేస్తారు. ఈ రోజు అయితే ఫ్రెష్గా ఉంది chicken, చాలా బాగుంది తినేదానికి. బాడీ పీసులు కాబట్టి దుమ్ము లేపేయచ్చు, చాలా బాగుంటుంది kfc. మరీ లావు పీసులు తీసుకోకూడదు, కొద్దిగా మీడియంగా ఉండేటివి అయితే బాగుంటాయి కుక్ అయ్యి. ఇంకా కొంత తినిన తర్వాత మళ్ళీ నేను పౌడర్ వేసుకొని స్పైసీ మిక్స్ వేసుకొని తింటే కాంబినేషన్ బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఈ రెస్టారెంట్లో నాకు మెయిన్ నచ్చేది ఏంటంటే సైడ్ వ్యూ. మనం ఏ KFCకి పోయినా కూడా సైడ్ వ్యూ గ్లాస్ ఇచ్చేస్తాడు, బయట మనకు రోడ్డు కనిపిస్తూ ఉంటుంది. అంటే మనం తింటూ బయట ఎంజాయ్ చేయొచ్చు. వీళ్ళ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, ఇంటీరియర్ కానీ లైట్స్ కానీ అంతా బాగుంటుంది. కాకపోతే ఒక పెద్ద మైనస్ ఏంటంటే డబ్బులు బాగా పెట్టుకొని రావాలి, సప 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 అయిపోతాయి డబ్బులు KFCలో. కాబట్టి KFCకి వచ్చే వాళ్ళు జోబీలు నింపుకొని బాగా డబ్బులు పెట్టుకొని రండి, ఎంజాయ్ చేసిపోయండి. ఇది స్పాన్సర్ వీడియో కాదు. మీకు ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. ఎప్పుడైనా KFCకి పోయింటే మీరు కూడా కామెంట్ చేయండి. చూస్తూ ఉండండి. ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thanks for watching. Stay tune.